నిఖిల్ కావ్య ఎప్పట్లాగే కలిసిమెలిసి హ్యాపీగా ఉండాలి అని కోరుకునే వాళ్ళకి నేను చెప్పే విషయం వింటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అండ్ మీరు కూడా వీళ్ళిద్దరు కలవాలి అని కోరుకుంటే కంబ్యాక్ కానీ అని కామెంట్ చేయండి. అసలు విషయం ఏంటంటే అమర్దీప్, తేజు, నిఖిల్, కావ్య వీళ్ళ నలుగురు చాలా బెస్ట్ ఫ్రెండ్స్. ఎంత బెస్ట్ ఫ్రెండ్స్ అంటే ఎక్కడికి వెళ్ళినా వీళ్ళ నలుగురే, ఏం చేయాలనుకున్నా వీళ్ళ నలుగురే. అండ్ వీళ్ళలో ఎవరికైనా కష్టం వస్తే మిగతా ముగ్గురు అడ్డగా నిలబడి వాళ్ళ కష్టాన్ని ఆదుకుంటారు. ఇప్పుడు అమర్దీప్ తేజుల గురించి ఎందుకు చెప్తున్నానంటే మీరందరూ ఇస్మార్ట్ జోడి చూసే ఉంటారు. అయితే అందులో కపుల్స్గా అమర్దీప్ అండ్ తేజస్విని వెళ్ళారు. ఇందులో ఏముంది మాకు ఆల్రెడీ తెలుసు అని మీరు అనుకోవచ్చు, కానీ ఇక్కడే అసలైన ట్విస్ట్ ఉంది. ఆ ట్విస్ట్ వింటే మీరు అందరూ షాక్ అవుతారు. ఇంతకీ ఆ ట్విస్ట్ ఏంటంటే కపుల్స్కి సపోర్టెడ్గా ఫ్యామిలీ మెంబర్స్ వస్తారు, కానీ ఈసారి మాత్రం ఫ్రెండ్స్ని కూడా తెచ్చుకోవచ్చు. అయితే అమర్దీప్ తేజులకి సపోర్టెడ్గా నలుగురు ఫ్రెండ్స్ వస్తున్నారు. ఆ నలుగురు ఎవరంటే ప్రియాంక జైన్, శివ, నిఖిల్, కావ్య. విడిపోయిన నిఖిల్ కావ్యాల్ని కలపడానికి అమర్దీప్ తేజులు చేస్తున్న ఒక చిన్ని ప్రయత్నం ఇది. ఈ ప్రయత్నం సక్సెస్ అయ్యి వీళ్ళిద్దరూ కలిస్తే అదే మనందరికీ హ్యాపీ. అండ్ ఓంకార్ గురించి మీ అందరికీ తెలుసు. ఓంకార్ ఎప్పుడు ఇద్దరు వ్యక్తులను కలపడానికే కానీ విడగొట్టడానికి ఎప్పుడు చూడ్డు. సో ఫైనల్గా ఈ ఎపిసోడ్ తర్వాత నిఖిల్ కావ్య కలవాలని కోరుకుందాం. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.